Hi friends, welcome to my channel. బుడ్డోడు చూడండి ఫ్రెండ్స్, నీళ్ళల్లో అయితే ఆడుకుంటున్నాడు చూడండి. హాయ్ బోలో, హాయ్. ఉట్టే ఉప్పర్ కుట్టే ఉట్టే అమ్మో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాడు వెళ్ళి వేస్తాడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అన్న పైన అయితే వాటర్ అయితే వేద్దామని వెళ్తున్నాడు చూడండి. అమ్మా ఉట్టు ఉట్టు ఉట్టు. అమ్మో ఉట్టు ఉట్టే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వాడికి అలుగు. ఉట్టే నైలే, సారీ ఉట్టే. అమ్మా అన్నా అన్న దాల్తా పువ్వా మార్చా అన్నకు, మార అన్నకు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అన్నని కూడా నీళ్ళలో తడపాలని ఎత్తుతున్నాడు చూడండి. నైల ఖేల్లే నేను తిడతానని చెప్పి నా సాయి అయితే చూస్తున్నాడు ఫ్రెండ్స్ చూడండి.
खेल। अरे बड़े ऊपर बड़े ऊपर बड़े ऊपर बड़े ऊपर बड़े ऊपर बड़े ऊपर डाला तेरे ऊपर तब तक छोड़ो उसमें उठा ना।
काशिफ दाल उसको ऊपर क्या करते देखेंगे। अम्मो भैया डाल था देख पानी, तू डाल जा भैया को, बस ले रे, तू डाल जा नाशिफ भैया को पानी डाल जा। माँ अन्ना भैया को मार जाने तो माँ अन्ना अम्मा माँ अन्ना माँ अन्ना बाय बोला।
नीचे ऊपर।
Bye friends.
Bye friends,
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends,
Bye friends,
bye బోలో, బాయ్.
bye. अब पानी डालता।